హలో అండి, నమస్తే. సూర్యకుమారిని. చూసారా, ఇవి యాపిల్ బేర్ అండి. 2 బుట్టల్లో కోసాము. నేను లాస్ట్ టైము ఒక వీడియో పెట్టాను, అది మడుల్లో పెట్టిన యాపిల్ బేర్ యొక్క చెట్టు కాయలండి. మధ్యలో ఫ్లవర్స్ కూడా చూపిస్తున్నాను, చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్. చామంతులు అండి, మంచి కలర్ఫుల్ చామంతులు చక్కగా ఇప్పుడు విచ్చుకుంటున్నాయి. సీజన్ కదా ఫ్లవర్స్కి. డిసెంబర్ నెల, జనవరి, ఫిబ్రవరి దాకా మనకి చామంతులు చాలా బాగా వస్తాయండి. వీటన్నిటినీ నేను ఈ సంవత్సరం ఏమీ కొనలేదు, లాస్ట్ ఇయర్ కూడా కొనలేదు, అంతకుముందు సంవత్సరం కొన్నవే. వాటిని నేను ముక్కల కింద కట్ చేసేసి మరలా మనం ఇప్పుడు పూత అయిపోయాక వాటిని ట్రిమ్ చేసేసండి. వాటిని వేరే మనం నీడలో పెట్టేసి ఉంచుకుంటే ఆ తర్వాత వర్షాలు పడినప్పుడు చిన్న చిన్న కొమ్మల కింద కట్ చేసుకుని మనం వేరే మట్టిలో పాతేస్తే అలా పూస్తాయండి. నేను ఆ విధంగా చేశాను. ఇది యాపిల్ బేరు. ఈ యాపిల్ బేర్ అండి కుండీలో మొక్క అండి ఇది. నాకు యాపిల్ బేర్లు 2 ఉన్నాయి కుండీలో. ఇప్పుడు ఆకులు రాల్చే కాలం కదా, ఆకులు బాగా రాలిపోతున్నాయి. ఆకులు రాలిపోయినా కాయలు మాత్రం చాలా చక్కగా కాసినాయండి. కుండీలో మొక్కకు కూడా చాలా బాగా కాసినాయి. మరి చాలామంది పెట్టుకున్నారు, కుండీల్లోనే పెట్టారు. నేనైతే మడి ఉందని చెప్పి మడిలో పెట్టాను. మడిలో పెట్టినందుకు అది నాకు చెట్టు అయిపోయి ఎంత కాపోనండి, వాటిని నేను కొయ్యలేకపోతున్నాను. కోసి కొందరు తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాను, మిగతావి అలా ఉంచేస్తున్నాము. ఎంతైనా కొయ్యాలి అనిపిస్తుంది. ఇకపోతే కుండీలో ఉన్న చెట్టు అయితే మనకి హార్వెస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంది. కాయలు కూడా బాగా తయారైనవి, టేస్ట్గా కూడా ఉందండి. ఈ సంవత్సరము మడుల్లో మొక్క కానీ కుండీలో మొక్క కానీ ఏది పురుగు లేదు. ఎక్కడైనా 1-2 అరా ఉన్నది కానీ పురుగు లేదండి. కాయలన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను ఈ మొక్క కుండీలో మొక్క అండి, చూడండి ఎలా కాసినాయో కాయలు మీకు చూపిస్తున్నాను. అదిగోండి, ఇది కుండీ అండి. సైజ్ చూసారా, బాగా కాసినాయండి కాయలు. ఇప్పుడు మేము అవి కోస్తూ మీకు నేను హార్వెస్ట్ చేస్తూ చూపిస్తున్నాను. నేను ఇవన్నీ మొక్కలకి నేను ఇప్పుడు ఈ సీజన్లోని ఆఖరికి నేను ఎగ్గాయలు ఇవ్వడానికి కూడా నాకు టైం లేదండి. డిసెంబర్ మంత్ బిజీ బిజీ అయిపోయింది లైఫ్. ఇంకా నేను ఎప్పుడో సమ్మర్లో ఇచ్చిన ఆ బలంతో నా మొక్కలన్నీ ఇప్పుడు కాపుకొచ్చి కాస్తున్నాయి. ఈవెన్ నేను ఎగ్గాయలు కూడా ఇవ్వట్లేదు, కానీ ఇవ్వాలండి, ఇస్తే మంచిది, చాలా బలంగా ఉంటాయి. నేను నెక్స్ట్ మంత్ నుంచి ఇవ్వాలనుకుంటున్నాను. చూసారా మీకు కాయలు ఎలాగా దూరం నుంచి మీకు చూపిస్తున్నానండి. అంటేనే ఇప్పుడు దాని మీదకి ఎక్కి కొయ్యాలి. ఇదిగో కుండీలు చూసారా, ఈ 2 కుండీల్లోని పెట్టాము. సైజు పెద్దవే కుండీలు నావి, అందులో పెట్టి కోసినవి. ఒక కుండీలో మొక్కకి వచ్చిన కాయలు మీకు నేను చూపిస్తానండి, ఎంత బాగా కాసినాయి అని మీకు దూరం నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా, చెట్టు అంతా ఎండిపోయినట్టుగాను ఆకులు రాలిపోయినట్టుగాను ఉంది, కానీ కాయలు చాలా చక్కగా తయారైనాయి, టేస్ట్గా కూడా ఉన్నాయండి కాయలు. ఈ సంవత్సరం కాయల్లో పురుగు లేదు, బాగుంది. మాకే దీన్ని ఇప్పుడు మడుల్లో చెట్టు కానీ ఇది కానీ దాన్ని కోసి ఎవరికైనా ఇవ్వడానికి టైం ఉండట్లేదు. మా టైంని బట్టి కొంచెం కోసి వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఈ మొక్కని నేను మీకు చూపిస్తాను. కాయలు చాలా సైజు కూడా బాగున్నాయండి, తినడానికి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా గార్డెన్లోకి వచ్చిన వాళ్ళ కోసుకుని తింటూ ఉంటాము. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అండి, చిక్కుడు కాయలు బాగా కాసినాయండి. అవి మరి టైం కావాలి హార్వెస్ట్ చేయడానికంటేనే, టైం తీసుకుని అవి కూడా హార్వెస్ట్ చేస్తాము. ప్రస్తుతానికి మాత్రం ఈరోజు చిక్కుడుకాయలు మాత్రమే, చిక్కుడుకాయలు కాదు సారీ, యాపిల్ బేర్ మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాము. చూసారా అవి ఎలా కాయలు ఎలా ఉన్నాయని. ఆ మూలకెళ్ళి ఇప్పుడు కోయాలి. గుమ్మడి పాదు కూడా చాలా చక్కగా కాస్తుందండి, మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను మీకు ఇదిగోండి ఈ రెండు బుట్టలోని, ఈ చిన్న బుట్టను చూసారా, ఈ చిన్న బుట్టలోని కాయలు కుండీలోని చెట్టు అండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. చూసారా, మీకు నేను ఆ కుండీ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ సంవత్సరం నాకు ఏ మొక్క కాయకి కూడా పురుగు లేదండి, చాలా చక్కగా కాస్తున్నాయి. జాంకాయలు కూడా నాకు ఎంతో బాగా కాసినాయి ఈ సంవత్సరం. ఇదిగోండి కుండీ సైజ్ చూసారా, మీకు చూపిస్తున్నాను. అది కుండీలో మొక్క మొదల నుంచి అలా ఉందండి. ఈ ఈ ఇంకా మేము కొయ్యగా ఇంకా ఉన్నాయి చెట్టుని. ఇదిగోండి ఇవి మేము కోసినవి చూపిస్తున్నాను మీకు నేను. ఈ బుట్ట నిండా నిండినవి ప్రస్తుతానికి కోసినవి, ఇంకా తయారవుతూ తయారవుతూ ఉన్న కాయలు కొన్ని ఉన్నాయి. ఇకపోతే నెక్స్ట్ ఇంకొక బుట్టలో ఉన్నాయి చూసారా, అవి కూడా మీకు చూపిస్తానండి. ఈ కాయలు మీకు చూపించిన తర్వాత ఇవి ఎలకలు కాదు సారీ, చిలకలే కొట్టేస్తున్నట్టున్నాయండి. ఇవి మరి మడిల్లో చెట్టు కాయలండి. మునుపైతే పండిన కాయ అయితే ఇంక ముట్టుకోవడానికి ఉండేది కాదు, దాని నిండా ఉండేవి. కానీ ఇప్పుడైతే అలా లేదండి, పండిపోయినా కూడా కాయలు చాలా బాగుంటున్నాయి, టేస్ట్గా ఉంటున్నాయి. ఎలాంటి దాంట్లో పురుగులు అవి లేవు. ఇప్పుడు ఇదిగోండి ఈ చెట్టు మడుల్లో చెట్టు, దీంతో మేము కోసాము. ఇంకా చాలా కాయ ఉందండి, మేము కొయ్యలేక టైం లేక ఆ చెట్టుని ఇంకా అలా ఉంచేసాము. జామ చెట్టుని రెండు కాయలు అయిపోయినాయి, అవి కూడా మేము కోసుకుంటున్నాం అండి. ఇదండి ఈరోజు వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి, అవన్నీ మేము హార్వెస్ట్ చేసుకుంటూ వీడియో తీస్తాను. మరి నేను విన్నాను వెజిటేబుల్స్ ఎంతో రేటు ఉన్నాయంటండి. మనం చక్కగా గార్డెన్లో పండించుకుంటే మనకి ఎంత సులువండి హార్వెస్ట్ చేసుకోవడము. కాబట్టి ముందుగా మనం ప్రికాషన్ తీసుకుని మొక్కలు పెంచుకుంటే మనకు అవసరమైనప్పుడు మంచి కాపు వస్తుంది, కాయగూరలైనా ఫ్రూట్స్ అయినా. ఇవి గార్లిక్ ఫ్లవర్స్ అండి.
ఎంత బాగా వచ్చినాయో చూసారా మొగ్గలు, చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి విచ్చుకున్నాక చాలా బాగుంటాయండి. లైటింగ్ పెడితే ఎలా ఉంటే అలా కనబడుతున్నాయి. ఇప్పుడు చాలా అందంగా ఉన్నాయి. తీగ నిండా గుత్తులు గుత్తుల కింద మొగ్గలు వచ్చినాయండి. అది కూడా మీకు చూపిస్తున్నాను. చిన్న మొగ్గప్పుడు ఎలా ఉంటుంది అనేది. నేను గ్రో బ్యాగ్లో పెట్టిన మొక్క అండి అది. గార్లిక్ ఫ్లవర్స్, ఆకు గార్లిక్ వాసన వస్తుందండి. మీరు ఎక్కడైనా మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఎంక్వైరీ చేయండి. గార్లిక్ ఫ్లవర్స్ కావాలని మీరు ప్లాంట్ గురించి ఏ నర్సరీకి వెళ్ళినా మీకు చూపిస్తారు. ఆ ఆకు గార్లిక్ వాసన వస్తుంది. ఫ్లవర్ మాత్రం రాదండి, ఫ్లవర్ మంచిగానే ఉంటుంది, పెద్దగా ఏమి స్మెల్ ఉండదు. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీరు ఇచ్చినటువంటి నా గార్డెన్ బట్టి నీకు ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాను. మంచి ఫ్లవర్స్, అందమైన ఫ్లవర్స్, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ని మీరు సృష్టించారు ప్రభువా. మీ సృష్టి, మీ చేతి పని ఎంత గొప్పది తండ్రి. దేవా, మాకు ఇచ్చిన గార్డెన్ బట్టి వందనాలు. ఇంకా అనేకులు గార్డెన్ పెంచుకోవడానికి ట్రై చేస్తుంటుండగా వాళ్ళందరికీ సహాయం దయచేయండి ప్రభా. దేవా, మరి ముఖ్యంగా తండ్రి మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ఆశీర్వదించండి, వారి అవసరతలు తీర్చిపెట్టండి ప్రభా. నా వీడియోస్ చూస్తున్నారు అంటే వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఉండాలి ప్రభా. అట్టి బ్లెస్సింగ్స్ వాళ్ళకి దయచేయండి ప్రభా. దేవా, మరి నా కుటుంబాన్ని, నా యొక్క గార్డెన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రాష్ట్రాన్ని ప్రభా, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభు. ప్రతి ఒక్కరిపై మీ ఆత్మను కుమ్మరించి మీరు రాకడ కొరకు సిద్ధపరచుకుని పరలోక రాజ్యమునకు ప్రవేశించే విధంగా ఈ లోకయాత్రలో మేము మీకు మహిమకరంగా, మీకు లోబడుతూ, మీకు భయపడుతూ జీవించే విధానాన్ని నాకు మాకు అందరికీ దయచేయమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదండి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నేను ఎప్పుడు అడుగుతుంటాను కదా, లైక్ చేయండి అని. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే నా పాత వీడియోస్ని ఒకసారి చూస్తే నా మొక్కలకి నేను ఎలా మట్టి తయారు చేశానో, ఎలాగ నా మొక్కల్ని నేను పెంచుకుంటున్నానో అవన్నీ మీకు డీటెయిల్స్గా తెలుస్తుందండి. అందుకని నేను ఇప్పుడు నా వీడియోలని ఈ పంటని మీకు చూపిస్తూ నేను ఈ వీడియోని తీసాను. ఓకే అండి, thanks for watching. Bye అండి.